హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు బనానా బర్ఫీ చేస్తున్నా. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడైతే చూసేద్దాం. ఇది చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఉన్న వాటితోటి చేసుకోవచ్చు. చాలా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. బనానాస్ అయితే ఊరికే తిని బోర్ కొడుతుంది కదా పిల్లలకు, అలాంటప్పుడు ఇలా చేసి పెడితే మంచిగా తింటారు. సో దీనికోసం అయితే నేను త్రీ బనానాస్ అయితే తీసుకున్నా. ఇవి బాగా పండినాయి అనమాట. బాగా పండిన తర్వాత తీసుకున్నా ఇవి. ఈ బనానాస్ అయితే ఇంకా మాకు మా మరిది వాళ్ళు వచ్చేటప్పుడు, మా పాపను చూడటానికి వచ్చేటప్పుడు అయితే ఒక గెల మొత్తం తీసుకొచ్చారనమాట. చాలా ఉంటాయి కదా గెల అంటే, ఇంకా అవి మొత్తం బాగా పండిపోయి ఇంకా అన్నీ ఒకేసారి అంటే ఒక త్రీ డేస్లో మొత్తం అయితే అయిపోయినాయి అనమాట పండడం. ఇంకా మా పాపకైతే తిని బోర్ కొట్టిందంట. మా ఇంట్లో మా చిన్న పాప ఒకతే తింటుంది. ఇంకా ఆమెకు బోర్ కొట్టిందంటే ఇలా అయితే చేసి పెడుతున్నా నేను. ఇంకా మనకి ఇంట్లో ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇంకా పీల్ తీసిన తర్వాత ఇలా అయితే కట్ చేసుకోవచ్చు. చూడండి అసలు ఎంత పెద్ద సైజులో ఉన్నాయో అవి. ఒకటైతే అసలు తింటే ఇంకా మనం వేరే తినాల్సిన అవసరం లేదనమాట. కడుపు అయితే నిండిపోతుంది, అంత బాగున్నాయి పెద్దగా. సో ఇవైతే ఇంకా మిక్సీ జార్లోకి తీసుకొని ఇంకా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. దీనికోసం వన్ కప్ అయితే బెల్లం తీసుకొని హాఫ్ కప్ వాటర్ తీసుకొని ఇంకా ఇదైతే కరిగేంత వరకు కరిగించుకోవాలి బెల్లం. ఇంకా వేరే ప్యాన్ తీసుకొని దీంట్లో అయితే హాఫ్ కప్ అయితే నెయ్యి తీసుకుంటున్నా. ఇంకా అది హీట్ అవుతుంది పక్కన, ఇదైతే బెల్లం కరిగించుకుంటున్నా. ఈ నెయ్యి అనేది ఇంకా కొద్దిగా వేడైన తర్వాత దీంట్లో హాఫ్ కప్ అయితే మనం హాఫ్ కప్ నెయ్యి తీసుకున్నాం కదా, హాఫ్ కప్ వచ్చేసి నెయ్యికి హాఫ్ కప్పు గోధుమ పిండి కూడా తీసుకోవాలి. నేను ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నా. ఇదైతే నెయ్యిలో మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలన్నమాట. ఆ పచ్చివాసన అనేది రాకుండా మంచి ఫ్లేవర్ రావాలి మనకు గోధుమ పిండి, అప్పుడే బాగుంటుంది. కొంచెం కలర్ కూడా మనకు తేడా తెలుస్తుంది అనమాట. ఇది బాగా కలుపుతూ ఉండాలి అడగంటకుండా. ఇంకా అడగంటితే మాడినట్టయితే ఇంకా ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. దగ్గరుండి కలుపుతూ ఉండాలి. సో ఇప్పుడైతే ఇది బాగా ఫ్రై అయింది కదా గోధుమ పిండి, మంచి ఫ్లేవర్ వచ్చినప్పుడు ఈ బనానా పేస్ట్ మొత్తం దాంట్లో అయితే వేసుకోవాలన్నమాట. ఈ బనానా కూడా పూర్తిగా మెత్తగా అయ్యేంత వరకు ఇంకా మనం మిక్సీ పట్టుకోవాలి గడ్డలు లేకుండా. సో దీంట్లో అయితే ఇంకా మనకు అవసరమైతే నెయ్యి మధ్య మధ్యలో వేసుకుంటూ కలుపుతూ ఉండాలన్నమాట. ఈ బనానా గోధుమ పిండి అయితే దీంట్లో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్ కానీ లేదంటే సిమ్లో కానీ పెట్టుకొని కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్ పెడితే ఇంకా అడుగంటేస్తుంది, త్వరగా ఇంకా మాడిపోతుంది అనమాట. దీన్నైతే దగ్గరుండి చేసుకోవాలి, కొద్దిగా టైం అయితే పడుతుంది. ఇంకా బెల్లం అయితే కరిగిపోయింది. కరిగిపోయిన తర్వాత ఇది బెల్లం ఉంది కదా, బెల్లం వాటర్ మొత్తం దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. బనానా వేసిన తర్వాత వెంటనే అయితే యాడ్ చేసుకోవద్దు. నేను ఒక పది నిమిషాలు కలిపిన తర్వాత వేసుకున్నా. ఈ బనానా పచ్చిదనం కూడా పోవాలి కదా, తర్వాత అయితే ఒక పది నిమిషాల తర్వాత వేసుకోవాలి. బెల్లం వాటర్ వేసుకుని ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇలాచి పౌడర్ వేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ కొంచెం వేసి ఇలాచి పౌడర్కు బదులు నేనైతే వెనీలా ఎసెన్స్ వేసాను. ఇలాచి పౌడర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు ఫ్లేవర్ కోసం. ఇంకా ఇదంతా బాగా కలిసేంత వరకు అయితే కలుపుతూ ఉండాలి.
ఈ కలరు ఇప్పుడు వెనిలా ఎసెన్స్ వేసాం కదా, ఇదైతే దీంట్లో బాగా కలవాలన్నమాట. చూడండి, అంతా దగ్గరికి అయితే బాగా దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటున్నా. సన్నగా కట్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నా. జీడిపప్పు ఇంకా పిస్తా ఇవి రెండే ఉన్నాయి ఇంట్లో, ఇవి రెండే వేసుకున్నా. ఇంకా ఎక్స్ట్రా ఉంటే ఏమైనా వేసుకోవచ్చు జీడిపప్పు కాకుండా. ఇంకా మా ఇంట్లో అయితే ఇవి రెండే ఉన్నాయి కాబట్టి నేను ఇవి రెండు యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇది కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ఎంత బాగా మనం చేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. సో ఇప్పుడైతే ఈ ప్యాను కొంచెం నెయ్యి రాసుకొని నేను ఈ కేక్ ప్యాన్లోకి అయితే తీసుకుంటున్నాను. నార్మల్గా ప్లేట్లో కూడా ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి తీసుకొని మనకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇది ఉంది కాబట్టి దీంట్లో అయితే వేసుకుంటున్నా. మనం వేడిగా ఉన్నప్పుడే దీంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకా పైన నీట్గా అనుకున్న తర్వాత మనం కొద్దిగా డ్రై ఫ్రూట్స్ దీంట్లో వేసాం కదా, ఇంకా పైనుంచి కూడా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే చూడటానికి బాగుంటుంది అనమాట. ఇదైతే వన్ అవర్ తర్వాత ఇంకా ఇట్లనే వదిలేసి వన్ అవర్ తర్వాత కట్ చేసుకుంటే పీసెస్ మంచిగా కరెక్ట్గా వస్తాయి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకి ఎప్పుడు బోర్ కొట్టకుండా ఉంటుంది ఇలా పెడితే. చూడండి, ఇంకా నేనైతే వన్ అవర్ కాలేదు, ఇంకా మా పాప స్కూల్ నుంచి వచ్చింది, ఇంకా ఆమె కోసమని కట్ చేస్తున్నా. వన్ అవర్ వన్ ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ అయితే బాగా సెట్ అవుతుంది అనమాట. ఇంకా మనకు కావలసిన షేప్ అయితే కట్ చేసుకోవచ్చు పీసెస్. చాలా బాగుంటుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో. ఊరికే బనానా తిని మనం ఇంకా పిల్లలు బోరు కొట్టిందంటారు కదా, ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేయండి. Bye friends.